హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విశేషం, నాకైతే ఒక అద్భుతమైన పండగ ఏమిటి అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు పుట్టినరోజు డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. ఆ రోజు మనం ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మనం అద్భుతంగా ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటాం. ముఖ్యంగా ఆయన జయంతి వేడుకల్లో ఆయనకు అభిషేకం చేసేటప్పుడు 108 ద్రవ్యాలతో పాటు వడలతోనూ అభిషేకం చేస్తాము. అలాగే ఆయనకు సహస్రనామ స్తోత్రంతో అర్చన చేయడం జరుగుతుంది. సహస్రనామావళితో కూడా అర్చన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దోషాల కోసం తిలార్చన అంటే నువ్వులతో కూడా ఆయనకి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కర్మదోషాల కోసం బిలవదళార్చన, అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆయనకి అర్చన, అనేక పరిహారాలు అందరికీ కావాలని చేయటం జరుగుతుంది. అలాగే పవలింపు సేవ, ఈసారి సోమవారం ఉయ్యాల్లో హాయిగా ఊపి పవలింపు సేవ ఉంటుంది. అలాగే అఖండహారతి ఉంటుంది. ఇంకా కార్యక్రమం మాత్రం అత్యంత అద్భుతంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాను. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, ఈ సంవత్సరం స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం చాలామంది ధనం కోసం ఇబ్బంది పడేవారికి ఈ యంత్రం ఇవ్వటం జరుగుతుంది. రుణబాధలు, ధనబాధలు, ధనాకర్షణ యంత్రం. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని కూడా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు అభిషేకించబడి ఈ యంత్రం మీకు పంపించడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రసాదం కూడా అందుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా, అంటే శనీశ్వరునికి సంబంధించి కూడా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా కూడా శని మహాదశ జరుగుతూ ఉండటం, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఏ గ్రహానికి సంబంధించి ఇబ్బంది అయినా, వివాహ దోషాలైనా, ఉద్యోగ దోషాలైనా, లేదు వ్యాపారానికి సంబంధించి అయినా, విదేశీయానానికి సంబంధించి అయినా, ఇక భూ సమస్యలైనా, దేనికైనా సరే ఏకైక పరిష్కార మార్గం. ఎందుకంటే ఆయన కాలాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ కాలాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు కాబట్టి ఆయన్ని అద్భుతంగా మనం కొలిచి తరించి మన సమస్యలన్నీ తీర్చేటట్టుగా ఆ రోజు మనం కార్యక్రమాన్ని, జయంతిని, ఆయన పుట్టినరోజుని అద్భుతంగా సెలబ్రేట్ చేద్దాం. మన ఈతి బాధలను తొలగించుకుందాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిద్దాం. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలి అనుకునే భక్తులు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే యంత్ర వివరాలు, జయంతి కార్యక్రమంలో మీ గోత్రనామాలతో ఎలా పాల్గొనాలో దాని వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది చెప్తారు, ఒక్క ఎపిసోడ్ రాకపోతే ఎన్నో మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన మెసేజ్లు వీరందరూ మీరు లైక్ చేసినట్లయితే చాలా లైకులు పెరుగుతాయి, నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే మీ ప్రోత్సాహం వలన ఇక్కడ మన మీద డిపెండ్ అయ్యి 70 మంది చిన్నారులు జీవిస్తున్నారు, తక్కువ మంది కాదు. వారందరికీ కూడా మనం విద్యాభివృద్ధులు చెప్పించడం, అలాగే భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ కూడా ముందుగా మన వీడియోని లైక్ చేయటం, అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం, 10 మందికి షేర్ చేయడం చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi December 1 నుంచి 15 వరకు కుంభరాశి వారికి ఎలా ఉంటుంది? ముఖ్యంగా కుంభరాశి వారు కొన్ని ప్రమాదాలు చెప్పిరావు, కొన్ని ప్రమాదాలు ఎదురుగా వస్తాయి. ముఖ్యంగా ఓపిక సహనంగా ఉంటే మీకు తెలియకుండా వచ్చే ప్రమాదాలు కూడా ఆగిపోయే సూచనలు ఉన్నాయి. మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే వరకు కూడా ఆగిపోయే సూచనలు ఉన్నాయి. అందువలన ఎంత ఓపికగా ఉంటే, ఎంత కోపాన్ని తగ్గించుకుంటే అంత మంచిది. ముఖ్యమైన వ్యవహారాల్లో కూడా సామరస్యంగా వెళ్ళండి, మొండి పట్టుదలతో వెళ్ళొద్దు, మూర్ఖంగా అయితే అసలు వెళ్ళొద్దు. అలాగే మానసికంగా దృఢంగా ఉండడానికి కూడా ప్రయత్నం చేయండి. అప్పుడు మీ పనులు విజయవంతంగా పూర్తి చేసుకునేటువంటి సూచనలు ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో మాత్రం చాలా పొదుపుగా ఉండాలి. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగం పెంచాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొద్దిగా పని వాళ్ళని, మేస్త్రుల్ని తొందర పెట్టాలి. రుణ ప్రయత్నాలు చేసేవారికి ఫలించే సూచనలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు మాత్రం వాయిదా వేసుకుంటే చాలా మంచిది. స్థిరాస్తుల కొనుగోలు వ్యవహారాల్లో మాత్రం ఆచితూచి అడుగులు వేయాలి. ఎవరైనా స్థిరాస్తులు కొనాలి అనుకుంటే జాగ్రత్తగా ఉండాలి, పత్రాలు పరిశీలించుకోవాలి. కొంతమంది అయితే మీరు ఈసీలు అన్నీ తీసేస్తారు, ఎవరికో మీకంటే ముందు అగ్రిమెంట్ చేస్తాడు, వాడు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేయించుకోలేకపోయాడు మీకు చేసేస్తాడు. ఆ ఈసీలు ఉంటాయి కదా, ఆ ఎందులో రావు కదా అవన్నీ కూడా. అలాంటప్పుడు వాడు కోర్టుకు వెళ్ళటం ఎలాంటి ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే నూతన వ్యక్తులు పరిచయం అవటం, వారు మిమ్మల్ని ఇన్స్పైర్ చేయటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మాత్రం మోసపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. అందువలన కొత్త వ్యక్తుల గురించి పరిచయం అయ్యేటప్పుడు కాస్త తెలుసుకొని పరిచయం చేసుకుంటే మంచిది. అలాగే కొన్నిసార్లు మీరు ఉద్రేకంతో మాట్లాడిన మాటలు వక్రీకరించి మీ కుటుంబ సభ్యుల మధ్య కూడా చిచ్చుపెట్టేటువంటి వారు ఉంటారు. వారితో జాగ్రత్తగా ఉండండి. ఏదో ఒక్కొక్కసారి ఎమోషనల్ అయిపోతాం, ఏదో ఇంట్లో వాళ్ళనో ఎవరో బంధువులనో ఏదో అంటాం. అనేటప్పుడు అది ప్రత్యేకించి మోసేవారు ఉంటారు. ఎమోషన్స్తో ఏదో అంటామని చెప్పి అది నిజం కాదు కదా, వారి మీద ప్రేమ లేనట్టు కాదు కదా. అలాంటివన్నీ కూడా మోసేవారు ఉంటారు. దానివలన మీకు గ్యాప్ అనేది పెరిగిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కాస్త సానుకూల వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. వీసా, పాస్పోర్ట్లు అవి వచ్చే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులు కూడా పర్వాలేదు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా రావటానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొద్ది గట్టిగా ప్రయత్నాలు చేయండి. రాజకీయ రంగం వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, రాజకీయ నాయకులు మాత్రం. ఎందుకంటే మీ పక్కన ఉన్నవాడే మీకు దెబ్బ కొట్టేటువంటి సూచనలు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఎవరిని నమ్మడానికి లేదు ఈ రోజుల్లో, అలా ఉండాలి మీరు. ఉద్యోగస్తులకైతే అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. ఉన్నత పదవులకు ప్రమోషన్లు దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే బాగుంది. కాకపోతే పనిభారం మాత్రం బాధ్యతలు పెరిగిపోయేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు. అంత లాభాలు రాకపోయినా మొత్తానికి నష్టాలతో మాత్రం మీ వ్యాపారాలు ముగేవు. కొంతవరకు అనుకూలంగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే నూతన పెట్టుబడులకు కూడా ఇది అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా సాధారణంగా ఉంది. షేర్ మార్కెట్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చిరు వ్యాపారస్తులకు బాగుంది, లాభాలు అందుకుంటారు. అలాగే కళారంగంలో ఉన్నవారు, టీవీ సినీ కళాకారులు అయితే మీరు ఆఫీసులు చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది అవకాశాల కోసం. ఇంకా ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకైతే ఇది మంచి సమయం. పోటీ పరీక్షలు ఉన్నవారు మాత్రం విజయం సాధించే సూచనలు ఉన్నాయి. అనవసర విషయాలకు సమయాన్ని మీరు కేటాయించుకుంటూ ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు 2, 8, 11 తేదీలలో అనుకూలంగా ఉంటారు. అంటే మీకు అనుకూలమైన తేదీలు ఇవి. అలాగే 4, 6, 13, 15 తేదీల్లో మాత్రం నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ఏ గ్రహానికి మంత్రం చేయాలి అంటే నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. రోజుకి ఉదయం సాయంత్రం కూడా 21 సార్లు మీరు పఠించినట్లయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీకు అన్ని విధాలుగా బాగుంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని పఠించండి. అలాగే ఈ కుంభరాశి వారికి కాలభైరవ జయంతిలో పాల్గొన్నట్లయితే మీకు రాశ్యాధిపతి శని, శనికి గురువు భైరవుడు. మీకు చేసేటువంటి అర్చనలు అవి కూడా తిలార్చనలు జరుగుతాయి కాబట్టి మీరు తప్పకుండా మీరు పరోక్షంగానైనా పాల్గొనండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.